ప్రభువును కలిగి ఉన్న ఈ ఈ నావని మన జీవితంలో కూడా నావ అనుకుంటాం. ప్రభువుని కలిగి ఉన్న శిష్యుల దోణి మీద కూడా తుఫాను వచ్చింది. ఇది చాలా జాగ్రత్తగా వినాల్సిన విషయం. ప్రభువుని కలిగి ఉన్న శిష్యుల దోణి మీద కూడా తుఫాను వచ్చింది. విన్నారా? విన్నారా? యేసుక్రీస్తు అదే దోణిలో ఉన్నాడు. ప్రభువుని కలిగి ఉన్న ఆ దోణి మీద కూడా తుఫాను వచ్చింది. చాలా మంది ఏమనుకుంటామంటే యేసు ప్రభువారిని నమ్ముకుంటే ఏ కష్టాలు అనారోగ్యాలు ఉండవు, అంతా ఫుల్ కలిసి వచ్చింది అనుకుంటారు. రైట్. అయితే సముద్రము అన్నాక తుఫాను అలలు రాక మానదు. ఒకడు అన్నాడంట, సముద్రం దగ్గరికి వెళ్ళాడంట, స్నానం చేయకుండా ఒడ్డున నిలబడ్డాడంట. ఏందిరా నువ్వు ఉదయం నుంచి సాయంత్రం రాకుండా సముద్రం స్నానం చేయకుండా ఒడ్డున నిలబడ్డావంటే, నేను అలలు తగ్గినాక స్నానం చేస్తాను అన్నాడంట. విన్నారా? ఎప్పుడు చేస్తాడంట? అలలు తగ్గుతాయా? అలలు తగ్గేది లేదు, స్నానం చేసేది లేదు. సముద్రం మీద తుఫాను అలలు రాక తప్పు, శరీరంలో ఉన్నంత కాలం రోగాలు కష్టాలు రాక తప్పు. మరి ప్రభువు నమ్ముకుంటే మేలేంటి అంటారేమో. ప్రభు దోణిలో ఉన్నందున వారు రక్షించాడు. దేవునికి స్తోత్రం. అలాగే ప్రభు కష్టాలలో మనకు తోడై ఉండి రక్షిస్తాడు, శ్రమలను మేలుగా మారుస్తాడు.
హల్లెలూయా.
ఆ తుఫాను రావడం ద్వారా శిష్యుడికి ఏమర్థమైంది తెలుసా? ఈయన తుఫానుని తుఫానుని వెళ్ళగొట్టగలిగిన సమర్థుడు అని అర్థమైంది. ఆ తుఫాను మీద, సముద్రం మీద యేసుక్రీస్తు తుఫాన్ని నిమ్మలించడం వల్ల ఇంకేమర్థమైంది? తుఫాను నిమ్మలించే శక్తివంతుడే దేవుని శక్తిని, ప్రేమను మనం అనుభవిస్తే మన జీవితంలో వచ్చే తుఫాను కూడా పోగొడతారు. ఒకటి, ఈ తుఫానులు, ఈ శ్రమలు, ఈ కష్టాలు దేవునిలో మనల్ని కట్టడానికి సహాయపడతాయి. అది జ్ఞాపకం పెట్టుకోండి. దేవునిలో మనల్ని కట్టడానికి ఉపయోగపడతాయి. రెండు, మనలో ఉన్న సామర్థ్యాన్ని బయటికి తీయడానికి కూడా ఉపయోగపడతాయి. చాలాసార్లు పౌలు గారు ఈ శ్రమల్ని ఆయన మేలుగా చెబుతా ఉంటాడు. పౌలు గారు యొక్క ప్రసంగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. బ్రతుకుంటే క్రీస్తే, సావైతే లాభం. చాలాసార్లు మనం అంటాం వాక్యాలు సావైతే అనగానే ఏదైనా ప్రాబ్లం రాగానే గడగడ వదిలిపోతాం. మా ప్రాంతంలో ఒక ఆమె ఉంది, ఏంటంటే కరోనా, ఏ కరోనా గిరోనా ఎదురుగా పౌడర్ చల్లారు, టెంట్ వేశారు, రెడ్ జోన్ అని పెట్టారు. అప్పుడు అర్థమైంది ఆమె ఏం తెలుసా, గుండెల్లో దడదా కొట్టుకుంటా నాకు ఫోన్ చేసింది, సార్ మా కోసం ప్రార్థన చేయండి సార్ అన్నది. ఏ కరోనా లేదు ఏం లేదు సార్, ఊరు కొట్టి భయపడతారు సార్ వీళ్ళు. ఎప్పుడు దాకా మాటలు మన అనుకూలకి రానంత ఉంది.
ప్రపంచాన్ని గడగడలాడించింది. అలాగే ఇక్కడ మనం శ్రమల్లో దేవుని శక్తిని, ప్రేమను అనుభవిస్తాం. శ్రమలు దేవుల్లో మనల్ని కట్టడానికి ఉపయోగపడతాయి, మనలో ఉన్న సామర్థ్యాన్ని బయటికి తీసుకొస్తాయి. మనం కూడా బ్రతకడం దేవుని కోసమే అని తీర్మానం చేసుకోండి. దేవుని కోసమే బ్రతుకుతాను, బ్రతుకుడే క్రీస్తే, సావైతే లాభం. ఈ రెండింటి మధ్య ఇరుకులు పడి ఉన్నాను అంటాడు పౌలు గారు. శ్రమలు నాకు మేలు అంటాడు. కానీ అది ఆ మెచ్యూరిటీ లెవెల్స్ మనం రావాలి. నాలుగో పాఠం మనం చదువుకుంటే అంత తుఫాన్లో కూడా ప్రభు ఏం చేస్తున్నాడు చెప్తారా? ఎవరైనా సండే స్కూల్ పిల్లలు చెప్తారా? ప్రభు ఏం చేస్తున్నాడు తుఫాను? నిద్రపోయాడు. తండ్రిని నిస్సందేహంగా నమ్మాడు. గుర్తుపెట్టుకోండి, నిజమైన విశ్వాసము శ్రమల్లో భయపడదు, ఆందోళన చెందదు, దుర్వార్తకు జడియదు. అందుకే భయపడిన శిష్యులు చూసి ప్రభు ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? అల్ప విశ్వాసులారా. ఏమనండి? అల్ప విశ్వాసులు ఉన్నాడా, అవిశ్వాసులు ఉన్నాడా? అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుతున్నారు? అల్ప విశ్వాసములో ఉంటే శ్రమలను చూసి భయపడతాం, అల్ప విశ్వాసము జడుస్తాం, అల్ప విశ్వాసము దుర్వార్తలకి భయపడతాం. అల్ప విశ్వాసము ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, అల్ప విశ్వాసం అవిశ్వాసం కాదు. అల్ప విశ్వాసం వేరే, అవిశ్వాసం వేరే. అందుకని ఫస్ట్ ప్రభు ఏం చేశాడు? అద్భుతం చేయకముందు వాళ్ళని గద్దించాడు. ఎవరు గద్దించాడు? అల్ప విశ్వాసులారా, ఎందుకు మీరు ఎందుకు భయపడ్డారు? ఎందుకు భయపడ్డారు వాళ్ళు? ఒకసారి లూకా ఎనిమిది ఇరవై రెండు చూడండి. లూకా ఎనిమిది ఇరవై రెండు లూకా ఎనిమిది ఇరవై రెండు.
మరి ఒకనాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోయి పోదురని వారితో చెప్పగా,
చాలు. ప్రభు శిష్యులతో అద్దరికి వెళదాం అన్నాడు. ప్రభువు శిష్యులతో అద్దరికి వెళదాం అన్నాడు అంటే వారు అద్దరికి తప్పక వెళతారు. ఎందుకు భయపడ్డారు? ఆ తుఫాను వారిని, వారితో పాటు ప్రభువును కూడా ముంచేస్తుందా? గొప్ప ప్రభువుని కలిగి ఉండి కూడా భయపడటం అర్థం లేదు. గుర్తుపెట్టుకోండి, మనం ఎవరిని కలిగి ఉన్నామండి? గొప్ప ప్రభు, గ్రేట్ లార్డ్.
గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభువు అని అంటే నా మీద నాకు ఇంక ఏం అధికారం లేదు. ప్రభు అంటే నా మీద ఆయనకు అధికారం ఉంది. చాలాసార్లు మనం ప్రభువా అని ప్రార్థన చేస్తాం. ప్రభు అంటే ఏం తెలుసా? ప్రభు ఏం చేయాలి అది చేయాలి. ప్రభువా నీ చిత్తం చెప్పండి ప్రభువా, ఇది ప్రభువా, ఎస్ ప్రభు, ఎస్ లార్డ్. కోర్టులో కూడా జడ్జిని my lord అంటారు. కానీ మనకి వినపడేటప్పుడు మిలార్డ్ మిలార్డ్ అంటారు. My lord, నా ప్రభువా, my lord. ప్రభు అనే పదానికి చాలా పెద్ద రెస్పెక్ట్. ప్రభు ఆయన మనం ప్రభువు రక్షకుడు అంటే నా హృదయ సింహాసనం పైన ఆయన కూర్చోవాలి. ప్రభువు వారిని పిలిచి ప్రత్యేకించుకున్నాడు. దేనికి? వాళ్ళని అభిషేకించాడు. God has anointed, God has appointed, God has selected. దేవుడు ప్రత్యేకించుకున్న వాళ్ళని, అభిషేకించుకున్న వాళ్ళని, సేవకు పిలుచుకున్న వాళ్ళని తుఫానులో సముద్రంలో చనిపోయేటట్టు చేస్తాడా? చేస్తాడా? కానీ వీళ్ళు భయపడ్డారు. అయినా చనిపోతామేమో, సముద్రంలో మునిగిపోతామేమో భయపడ్డారు. నేను దీన్ని ఏమంటానంటే అనవసర భయం. ఏం భయం అండి? ఏమండి, అంత సముద్రం ఉవ్వెత్తున అలలు లేచి సముద్రం మీద పడుతుంటే అనవసర భయమా? భయమా? కానీ కింద కూర్చున్న ఆయన ఆయన నిద్రపోతున్నాడు. ఒక చోట ఏం రాయబడిందంటే దోణి అమరములో నిద్రపోతున్నాడు అని. అమరము ఎందుకు అని అంటే దోణి లేకపోతే బోట్లో ముందు అమరం అంటే కింద సముద్రంలో నీళ్లు వస్తే ముందు ఎవరు మునిగిపోతారు? అడుగున ఆయన మునిగిపోతాడు. సో ఎవరు మునిగిపోతారు ఫస్ట్? యేసు ప్రభు మునిగిపోయిన తర్వాత వీళ్ళు మునిగిపోతారు. వెంటనే వాళ్ళ ప్రశ్న వేశారు, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా?